వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
ఓ మహిళకు కడుపు నొప్పిగా ఉందని ఆసుపత్రికి వచ్చింది. మాత్రలతో తగ్గకపోవడంతో వైద్యులు స్కానింగ్ తీశారు. స్కానింగ్ రిపోర్ట్ వచ్చాక అది చూసిన డాక్టర్లే అవాక్కయ్యారు. ఇంతకీ ఆమె కడుపులో ఏమున్నాయి? వైద్యులు ఏం చేశారు? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలం దేవగుప్తంకు చెందిన నరసవేణి అనే మహిళ కొంతకాలంగా కడుపు నొప్పితో బాధపడుతోంది. ఆమె ఆసుపత్రికి వెళ్లకుండా స్థానికంగా దొరికే పెయిన్ కిల్లర్స్ వాడటంతో తాత్కాలికంగా నొప్పి తగ్గేది. కానీ కొంతకాలంగా నొప్పి భరించలేకపోతోంది. దీంతో Amalapuram లోని ఏఎస్ఏ ఆసుపత్రిని ఆశ్రయించింది. వైద్యులు ఆమెకు స్కాన్ చేసి రిపోర్ట్ను పరిశీలించారు. అయితే నరసవేణి కడుపులో రాళ్ల కుప్పం చూసి ఆశ్చర్యపోయారు. వెంటనే అరుదైన సర్జరీ నిర్వహించి రాళ్లను తొలగించారు. ఆమె పొట్ట నుంచి ఏకంగా 570 రాళ్లను బయటకు తీశారు. పిత్తాశయంలో, కిడ్నీలో రాళ్లను రావడం చూసాం, కానీ ఇంత పెద్ద ఎత్తున ఉండటం ఆశ్చర్యానికి గురిచేసిందని వైద్యులు అంటున్నారు. మహిళకు సమయానికి అరుదైన సర్జరీ చేశామని తెలిపారు. ప్రస్తుతం ఆమె ఆరోగ్య పరిస్థితి బాగానే ఉందని, భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బంది ఉండదని తెలిపారు.
వారం కింద ఒక పేషెంట్ వచ్చారు. ఆ పేషెంట్ 31 ఏళ్ళ ఆడ మనిషి. సో ఇట్లా కడుపు ఉబ్బరంతో గత కొంతకాలంగా బాధపడుతుంది. సో ఎగ్జామిన్ చేసాము. చేసిన తర్వాత అల్ట్రాసౌండ్ స్కాన్ పంపించాము. స్కాన్లో ఒక 6.1 సెంటీమీటర్ స్టోన్ లేదంటే చాలా రాళ్ళు కలిపి ఒక ముద్దలాగా ఉందనేసి ఇచ్చారు రిపోర్ట్లో. సో సర్జరీ అడ్వైస్ చేసాం ఆ పేషెంట్కి. చేశాక నిన్న శనివారం అంటే 18వ తేదీన చేసాం సర్జరీ. సో సర్జరీ చేసేటప్పుడు కూడా కొద్దిగా గాల్ బ్లాడర్ ఫుల్గా డిస్టెండ్గా ఉంది, బాగా ఉబ్బిపోయింది. స్టోన్స్ వల్ల కానీ ఆ మ్యూకస్ ఆ బైల్ అంతా రాకపోవడం అడ్డుపడడం వల్ల స్టోన్స్ వల్ల. సో ఇనిషియల్ కొద్దిగా కష్టంగా ఉంది, కానీ ఎలాగైనా ల్యాప్లోనే చేసేయాలనేసి ట్రై చేసాం, సక్సెస్ఫుల్గా అయింది. తీసాక చూస్తే పేషెంట్గా సుమారుగా ఒక 570 రాళ్ళు గాల్ స్టోన్స్లో ఉన్నాయి ఆ గాల్ బ్లాడర్లో.
పిత్తాశయంలో రాళ్ల సమస్య చాలా మంది ఎదుర్కొనే సమస్యే. గాల్ స్టోన్స్ చిన్నగా ఉంటే పెద్ద సమస్య ఉండదు, కానీ ఇవి పెద్దగా అయితే కడుపునకు కుడి పై భాగాన సడన్ గా తీవ్రమైన నొప్పి వస్తూ ఉంటుంది. కొందరికి అత్యవసరంగా సర్జరీ చేయాల్సి వస్తూ ఉంటుంది. చాలా మంది ఇలాంటి సమస్యలను ఎదుర్కొంటున్నారు. అయితే సరైన సమయంలో ఆపరేషన్ చేయడం వల్ల ఎలాంటి ప్రాణాపాయం లేదంటున్నారు వైద్యులు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.